సార్, ఈ పింఛన్ రీఅసెస్మెంట్ గురించి సార్, కలెక్టర్ గారు సార్ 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 పింఛన్లు రీఅసెస్మెంట్ గురించి మళ్ళీ అందరినీ రిమ్స్కి పిలిపించారు. అక్కడ ఓపెన్ మార్కెట్గా ఇరవై ఐదు వేలు తీసుకొని మళ్ళీ పాతది ఎంత అదే మాదిరి సర్టిఫికెట్లు ఇచ్చారు సార్. దయచేసి దీని మీద దృష్టి పెట్టండి సార్, ప్రభుత్వానికి కూడా డబ్బు మిగులుతుంది. వికలాంగుల పింఛన్లు సార్, యాజ్ it is మళ్ళీ డబ్బులు రేపు ముందు మూడు వేలు తీసుకునే వాళ్ళు ఇప్పుడు ఇరవై వేలు అయింది సార్. ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై వేల వరకు తీసుకుంటున్నారు. తీసుకొని మళ్ళీ ఫిజికల్ సర్టిఫికేట్ మళ్ళీ సేమ్ పర్సెంటేజ్ ఇస్తున్నారు సార్. దీనివల్ల ప్రభుత్వం ఏం సాధించాడు సార్? డాక్టర్ల ఆదాయం పెరిగింది కానీ నాకు తెలిసి ప్రభుత్వానికి అయితే దీనివల్ల పెద్ద ఉపయోగం కూడా ఏం కనపడదు సార్. ఎందుకంటే ఆరు వేల రూపాయలు చేశారు వికలాంగుల పింఛను. మామూలు ఓల్డ్ ఏజ్ పింఛన్ ఒకటి ఉంటే, వికలాంగుల పింఛన్ ఒకటి ఉంటే రెండు పింఛన్లు ఒక రేషన్ కార్డులు ఇస్తారు. ఆ రెండు పింఛన్లు వచ్చేదానికోసం ప్రజలు నానా సార్లు పడతారు, నానా తిప్పలు పడతారు, రకరకాల మార్గాల్లో అన్వేషిస్తారు సార్. మనం గవర్నమెంట్ ఒకటి ఆలోచించే ప్రజలు ఆరు రకాలు ఆలోచిస్తారు. దీన్ని అడ్డుకట్టాలంటే మీరు డాక్టర్ల పైన ఏదన్నా చర్య తీసుకొని అయినా మీరు స్పెషల్గా కనీసం ఒక పది మందిని మీరు చెక్ చేసినా కూడా తెలిసిపోతుంది సార్ మీ ప్రజెన్స్లో. ఆ డాక్టర్ల మీద ఏదైనా చర్య తీసుకుంటే కొంతవరకు ఏమన్నా అరికట్టగలిచామని నా చిన్న సలహా సార్. అంత మించి లేదు.
ఖచ్చితంగా అండి. తర్వాత ఆ, మనకి కొంతమంది వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు లేదా ఉన్నవాళ్ళు అదనంగా డబ్బు కలెక్ట్ చేశారనే ఉద్దేశం మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఆల్రెడీ ఒక ముగ్గురు అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది.
దీనికి ప్రతి
అలాగే మీ ద్వారా నేను అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఇట్లాంటిది ఎక్కడైనా మీ దృష్టికి వస్తే మీరు దయచేసి మీరు నాకు సమాచారం ఇవ్వండి. Will be ruthless in that. ఎవరైతే ఎవరైనా డాక్టర్ కానీ లేకపోతే సిబ్బంది కానీ ఎవరైనా ఒక్క రూపాయి అదనంగా తీసుకున్నా, అదనంగా కాదు అసలు ఎక్కడ కూడా వాళ్ళ రూపాయి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైనా తీసుకున్నట్టయితే ఖచ్చితంగా will make sure that they are dismissed from the service.
Thank you sir. దీనికి ప్రతి మండలం నుంచి బ్రోకర్లు తయారైనారు సార్, వాళ్ళ ద్వారా తీసుకుపోయి జరుగుతుంది ఇది.
అదే అండి, మీకు మీకు ఎందుకంటే మీ దృష్టిలో ఎవరైనా అట్లా వచ్చినట్టయితే ప్లీజ్ మీరు ప్రైవేట్లో అయినా మీరు నాకు ఆ డేటా షేర్ చేయండి.
Thank you sir.